మనకు లీకేజ్ లీకేజ్ ఎక్కడ మీరు
లేదు లేదు మనకి పైప్
ఇది ఇదంతా ఇక్కడేమీ లీకేజ్ లేదు.
ఇది మనం లేదు సార్, ఇది మనం ఉన్న ప్లేస్ చిప్పిలి. ఈ నుంచి ఇక్కడ ముందుకు వస్తుంది సార్. గుంటివారిపల్లి గుంటివారిపల్లి
ఒక సంవత్సరానికి one point five T M C water కావాలండి.
జా అట్రా.
పుంగనూరు కూడా అంతే కదా, అక్కడ కూడా
పుంగనూరు కొద్దిగా అయింది చేసుకున్నారు వాళ్ళు.
చిన్నది కాబట్టి
మామూలుగా ఉండొచ్చు అంతే సోర్స్
అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిపెండ్ వస్తుంది సార్. వన్ ఫిఫ్టీ ఇయర్స్ ఖచ్చితంగా అయితే ఫోర్ ఇయర్స్లో త్రీ ఇయర్స్ కంప్లీట్
అవుతుంది. ఒకవేళ మనకు ఆ వాటర్ లేకపోయినా ఈ వాటర్ తోటి వాటర్ సోర్స్
అవుతుంది సార్. ఇది రివర్ సార్, ఇది అక్రాస్ the river, Godavari river. అది ఉంది సెల్ఫ్ క్యాచ్మెంట్ ఉంది, మన ఫీడింగ్ కూడా ఉంది సార్.
రివరే. ఇప్పుడు సెల్ఫ్ సెల్ఫ్ క్యాచ్మెంట్ ఎప్పటి నుంచి వస్తుంది దీనికి?
సెల్ఫ్ క్యాచ్మెంట్ మనకి జూన్ జూలైకే వచ్చేస్తారు సార్.
రైన్ జూన్ జూలైకి మరి ఇప్పుడు వాటర్ రాలేదా?
అంటే వచ్చి మనము అది తెలియదు సార్, రాలేదు రాలేదు.
తెలీదా?
వర్క్ అయిపోయింది సార్.
బండి ఎంత వర్క్ అయింది. దాన్ని మళ్ళీ స్టోన్ స్టోన్ రివిట్మెంట్ కాపీ కావాలి ఇంకా. ఇప్పుడు బండి వేసారు కదా, ఇప్పుడు స్పిల్ ఇక్కడ దాకా వస్తుంది కదా, ఆ ట్రాక్టర్ నుంచి మళ్ళీ ఇప్పుడు కెనాల్ దాకా కూడా మళ్ళీ బండి రావాలి కదా.
అవును సార్, ప్రొటెక్షన్ వర్క్ వస్తుంది సార్, లెఫ్ట్ సైడ్ వస్తుంది సార్, లెఫ్ట్ సైడ్.
దాంట్లో దానికోసం ఇంకా రావడం
అవును sir.
ఇప్పుడు మీకు further completion of work ఎంత కావాలా?
Sir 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 complete sir complete ఇప్పుడు ఆరు వేల ఐదు వందల కిలోమీటర్ సార్ కాంక్రీట్ వర్క్ ఉన్నది మనకి. రెండు వేల మూడు వందలు అయిపోయింది, ఇంకో నాలుగు వేల కిలోమీటర్ చేయాలి మనం. సో అవును సార్, దానికి అక్టోబర్ నవంబర్లో ప్రోగ్రామ్ పెట్టుకున్నాం సార్.
చేయాలి.
ఇది పెండింగ్ వర్క్ అంతా కూడా ఆ వైడింగ్లో కల్పించాం సార్.
ఇప్పుడు అంటే ఇప్పుడు దాంట్లో ఇచ్చారా?
అది
ఇప్పుడు
బ్యాలెన్స్ వర్క్ లెఫ్ట్లో
ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేశారు అది?
త్రీ మంత్స్ అయింది సార్, త్రీ మంత్స్
లేళ్ళు అనుకుంటా ఉండే ప్లస్ అలా.
మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చాక స్టార్ట్ చేశారు.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్, ఇది అవును సార్, అవును
ఇది మన పాత, ఇది ఓల్డ్ రెండు వేల పంతొమ్మిది ముందు ప్రకారంగా గోతుల కింద తవ్వేయడం వల్ల రెండు రకాల ప్రాబ్లం. ఒకటి, ఏదైనా చిన్నపాటి వర్షం వచ్చినప్పుడు ఎవరిని వెళ్ళినప్పుడు అని చాలా మంది మనుషులు చనిపోతూ ఉన్నారు. చాలా మంది చోట్ల చూసాం.
తీస్తాను తీస్తాను ఫోటోలే నేను తీసేది.
వీళ్ళు ఇసుక దోపిడీకి, ఇసుక లూటీకి ఆ వాటర్ డెప్త్ ఎంత ఉందో తెలియక చనిపోతున్న వాళ్ళు కొంతమంది చూసాం. Number one. Number two,
okay, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా రాయలసీమ ఇరిగేషన్కి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ రాయలసీమని ఒక రతనాల సీమగా మార్చాలనేటువంటి ఆలోచనలో భాగంగా సాగునీరు, త్రాగునీరు అందించేటువంటి అటు తెలుగు గంగ కానీ, గాలేరు నగరి కానీ, హంద్రీనీవా కానీ ఎన్నో ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు.
దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ యొక్క రాయలసీమలో ఉన్నటువంటి ప్రాజెక్టులు పురోగమనం మాట అటుంచి తిరోగమనంలో వెనక్కి ఇరవై సంవత్సరాలకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. దానికి ఉదాహరణే ఏదైతే మన హంద్రీ నీవా ప్రాజెక్టుని ఏదైతే నిన్నటి నుంచి మేము పరిశీలిస్తూ ఉన్నామో ఇదే ఒక ఉదాహరణ. ఏదైతే ఆ రోజు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల సామర్థ్యంతో పంపులతో సహా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవా నీరు తీసుకురావడానికి ఏర్పాట్లు చేసి ఉన్నా కూడా గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం ఆ నీటిని కూడా ఉపయోగించుకోలేక ఆ యొక్క కాలువ విస్తీర్ణం కూడా పెంచలేనిటువంటి స్థితిలో ఈవేళ పంపులు అన్నీ కూడా సమర్థవంతంగా ఉన్నా కూడా వినియోగించుకోలేక ఈరోజు పద్దెనిమిది వందలు క్యూసెక్కులు కూడా తీసుకురాలేనిటువంటి స్థితిలో ఈవేళ ఏదైతే హంద్రీ నీవా మెయిన్ కెనాల్ నుంచి పుంగనూరు బ్రాంచ్ కెనాల్ ఏదైతే వస్తుందో ఇప్పుడే మనం పరిశీలించాం. ఒక చొక్క నీరు ఇప్పుడే ఆల్రెడీ సెప్టెంబర్ నెల అయిపోతుంది, అక్టోబర్ నెల వస్తూ ఉంది. పుంగనూరు బ్రాంచీలో ఒక్క చుక్క నీరు లేదు అని అంటే ఇది జగన్మోహన్ రెడ్డి పాపం. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చేసినటువంటి తప్పులకి ఈరోజు ఒక శాపంగా మన మీద మారినటువంటి పరిస్థితి. అదే చంద్రబాబు నాయుడు గారు ఆ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల సామర్థ్యం ఏదైతే పెంచారో వాటిని సమర్థవంతంగా గత ఐదు సంవత్సరాల్లో ఉపయోగించుకునే ఆ యొక్క ఆ కెనాల్ విస్తీర్ణ కనుక పెంచినట్లయితే ఈరోజు పుంగనూరు బ్రాంచ్ కెనాల్లో నీరు పారుతూ ఉండేటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి తప్పిదాల వల్ల ఏదైతే రాయలసీమ నష్టపోతూ ఉందో అందులో ప్రత్యేకించి హంద్రీనీవా ఏదైతే వెనకబడిపోయిందో దాన్ని మళ్ళీ పరిశీలన చేసి ఒక సమర్థవంతంగా మళ్ళీ సీజన్ కూడా నష్టపోకుండా వెను వెంటనే మరి ఆ చర్యలు తీసుకోవాలని ఒక ప్రణాళికబద్ధంగా పూర్తి చేయాలనేటువంటి ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే మరి గత రెండు రోజుల నుంచి కూడా ఈ యొక్క హంద్రీనీవా కాలువ మీద మరి ఎప్పటికప్పుడు ప్రతి కాన్స్టిట్యున్సీ అక్కడ ఉండేటువంటి శాసనసభ్యులతోటి ప్రజాప్రతినిధులతోటి మానిటరింగ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం. మరి ఈ రోజు కూడా మదనపల్లి నియోజకవర్గం వచ్చినప్పుడు మరి ఏదైతే భాషా గారు శాసనసభ్యులు కానీ, మరి అదేవిధంగా మా తెలుగు యువత నాయకులు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కూడా చెప్పడం జరుగుతుంది. అందులో పర్టికులర్గా ఇప్పుడే మనం చూస్తున్నాం ఏదైతే మరి చిప్లి ఏదైతే రిజర్వాయర్, మరి ఏదైతే ఇక్కడ ఎస్ఎస్ ట్యాంకు ఏదైతే పర్టికులర్గా ఈ యొక్క వాటర్ డ్రింకింగ్ వాటర్ పర్పస్ ఏదైతే మదనపల్లికి సంబంధించి రెండు ఎస్ఎస్ ట్యాంకుల్ని ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో వీటిని నిర్మాణాన్ని ప్రారంభించి తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఏదైతే ఈ చిప్లి కానీ గుంటువారిపల్లి కానీ రెండు ఎస్ఎస్ ట్యాంకుల్ని కూడా తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదికి ముందు పూర్తి చేస్తే
అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కూడా చెప్పడం జరుగుతుంది. అందులో పర్టికులర్గా ఇప్పుడే మనం చూస్తున్నాం ఏదైతే మరి చిప్లి ఏదైతే రిజర్వాయర్, మరి ఏదైతే ఇక్కడ ఎస్ఎస్ ట్యాంక్ ఏదైతే పర్టికులర్గా ఈ యొక్క వాటర్ డ్రింకింగ్ వాటర్ పర్పస్ ఏదైతే మదనపల్లికి సంబంధించి రెండు ఎస్ఎస్ ట్యాంకుల్ని ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో వీటిని నిర్మాణాన్ని ప్రారంభించి తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఏదైతే ఈ చిప్లీ కానీ గుంటువారిపల్లి కానీ రెండు ఎస్ఎస్ ట్యాంకుల్ని కూడా తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదికి ముందు పూర్తి చేస్తే, ఈ జగన్ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో మిగిలినటువంటి ఐదు పది శాతం కూడా పూర్తి చేయలేదు అని అంటే రాయలసీమ ప్రజల త్రాగునీరు తీర్చడంలో ఎంత నిర్లక్ష్యంగా ఉంది, ఎంత నిర్లిప్తత ఉంది, రాయలసీమకు ఎంత ద్రోహం చేస్తుంది అనే దానికి ఇప్పుడు మనం నించున్నటువంటి మాట్లాడుతున్నటువంటి ఈ చిప్లీ ఎస్ఎస్ ట్యాంక్ రిజర్వాయరే ఒక ఉదాహరణ. ఓకే, వీళ్ళు పనులు ఐదు శాతం పది శాతం ఆ మిగిలిన బ్యాలెన్స్ పనులు పూర్తి చేయలేకపోతే చేయలేకపోయారు. మళ్ళీ దీన్ని కూడా విధ్వంసం. ఐదు సంవత్సరాల్లో వీళ్ళు ఏం చేశారా అని అంటే ఇప్పుడే మనం చూస్తున్నాం, ఎక్కడికక్కడ విచ్చలవిడిగా ఏదైతే ఈ యొక్క చిప్లికి సంబంధించినటువంటి ఏదైతే ఈ యొక్క రిజర్వాయర్లు చూస్తే ఇష్టానుసారంగా ఇసుకను మాత్రం దోపిడీ చేసేసారు. ఏదైతే ఇక్కడే బెంగళూరు అతి దగ్గరగా ఉండడం, బెంగళూరులో ఇసుక బాగా అధిక ధర దాని ఉండడంతో ఏదైతే ఈ యొక్క చిప్లీ రిజర్వాయర్ని ఐదు పది శాతం పూర్తి చేయలేదు, కానీ ఇష్టానుసారంగా ఇప్పుడే మనం చూసాం ఎంత అగాధాల మాదిరిగా ఇసుకను లూటీ చేసేశారు. దీనివల్ల మళ్ళీ రేపు భవిష్యత్తులో మరి కొద్దిపాటి రిజర్వాయర్లు వర్షం నింపుకున్న ఆ అనీవెన్గా ఉండడంతో ప్రాణాలకు ఎవరైనా ప్రమాదం ఏర్పడుతుంది, గోతులకి గొప్పులకి డిఫరెన్స్ తెలియక. రెండవది ఏదైతే అంత లోతుగా విచ్చలవిడిగా ఇసుక లూటీ చేసేయడంతో మనం రేపు రిజర్వాయర్లో నింపేటువంటి నీరు కూడా మళ్ళీ భూగర్భంలోకి లోపలికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉండి కొంత నీటిని మళ్ళీ మనం మరి సీపేజ్ ద్వారా ఏదైతే లీకేజ్ ద్వారా కోల్పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఈ రకంగా ఎంత ద్రోహం విధ్వంసం ప్రతి పనిలోనూ కూడా గత ఐదు సంవత్సరాల పాలనలో మనకు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇప్పుడే మనం చూసాం ఏదైతే దొమ్మనపావి గ్రామం ఆ ఏరియా అంతా కూడా మరి ఏదైతే ఈ పుంగనూరు కెనాల్కి సంబంధించినటువంటి వచ్చినటువంటి కొద్దిపాటి నీరు కూడా మరి అక్కడ లీకేజెస్ ఉన్నటువంటి పరిస్థితుల్లో దాన్ని ఖచ్చితంగా లైనింగ్ చేయవలసిన అవసరం ఉంది. కానీ ఐదు సంవత్సరాల్లో ఐదు రూపాయల పని కూడా ఆ యొక్క పుంగనూరు బ్రాంచ్ కెనాల్కి ఆ లైనింగ్ పనులు కూడా చేయలేదు అని అంటే మరి ఏదైతే మరి ఇక రాయలసీమకు సంబంధించి అటు తెలుగు గంగ కానీ, గాలేరు నగరి కానీ, హంద్రీనీవా కానీ ఎన్నో ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ యొక్క రాయలసీమలో ఉన్నటువంటి ప్రాజెక్టులు పురోగమనం మాట అటుంచి తిరోగమనంలో వెనక్కి ఇరవై సంవత్సరాలకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. దానికి ఉదాహరణే ఏదైతే మన హంద్రీ నివా ప్రాజెక్టుని ఏదైతే నిన్నటి నుంచి మేము పరిశీలిస్తూ ఉన్నామో ఇదే ఒక ఉదాహరణ.
ఏదైతే ఆ రోజు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల సామర్థ్యంతో పంపులతో సహా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవా నీరు తీసుకురావడానికి ఏర్పాట్లు చేసి ఉన్నా కూడా గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం ఆ నీటిని కూడా ఉపయోగించుకోలేక ఆ యొక్క కాలువ విస్తీర్ణం కూడా పెంచలేనిటువంటి స్థితిలో ఈవేళ పంపులు అన్నీ కూడా సమర్థవంతంగా ఉన్నా కూడా వినియోగించుకోలేక ఈరోజు పద్దెనిమిది వందలు క్యూసెక్కులు కూడా తీసుకురాలేనిటువంటి స్థితిలో ఈవేళ ఏదైతే హంద్రీనీవా మెయిన్ కెనాల్ నుంచి పుంగనూరు బ్రాంచ్ కెనాల్ ఏదైతే వస్తుందో ఇప్పుడే మనం పరిశీలించాం. ఒక చుక్క నీరు ఇప్పుడే ఆల్రెడీ సెప్టెంబర్ నెల అయిపోతుంది, అక్టోబర్ నెల వస్తూ ఉంది. పుంగనూరు బ్రాంచీలో ఒక్క చుక్క నీరు లేదు అని అంటే ఇది జగన్మోహన్ రెడ్డి పాపం. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చేసినటువంటి తప్పులకి ఈరోజు ఒక శాపంగా మన మీద మారినటువంటి పరిస్థితి. అదే చంద్రబాబు నాయుడు గారు ఆ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల సామర్థ్యం ఏదైతే పెంచారో వాటిని సమర్థవంతంగా గత ఐదు సంవత్సరాల్లో ఉపయోగించుకుని ఆ యొక్క ఆ కెనాల్ విస్తీర్ణ కనుక పెంచినట్లయితే ఈరోజు పుంగనూరు బ్రాంచ్ కెనాల్లో నీరు పారుతూ ఉండేటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి తప్పిదాల వల్ల ఏదైతే రాయలసీమ నష్టపోతూ ఉందో, అందులో ప్రత్యేకించి హంద్రీనీవా ఏదైతే వెనకబడిపోయిందో దాన్ని మళ్ళీ పరిశీలన చేసి ఒక సమర్థవంతంగా మళ్ళీ సీజన్ కూడా నష్టపోకుండా వెను వెంటనే మరి ఆ చర్యలు తీసుకోవాలని ఒక ప్రణాళికాబద్ధంగా పూర్తి చేయాలనేటువంటి ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే మరి గత రెండు రోజుల నుంచి కూడా ఈ యొక్క హంద్రీనీవా కాలువ మీద మరి ఎప్పటికప్పుడు ప్రతి కాన్స్టిట్యున్సీ అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులతోటి ప్రజాప్రతినిధులతోటి మానిటరింగ్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. మరి ఈరోజు కూడా మదనపల్లి నియోజకవర్గం వచ్చినప్పుడు మరి ఏదైతే భాషా గారు శాసనసభ్యులుగా మాల్యాల అంటే ఏదైతే కృష్ణా నది దగ్గర మాల్యాల దగ్గర ఏదైతే మరి మన హంద్రీనీవా ప్రారంభమైందో అక్కడ నుండి మీకు విస్తరణ పనులు ప్రారంభమయ్యి ఆ నీరు కెపాసిటీ పెరిగితే, ఇప్పుడు నేను చెప్పాను, ఇప్పుడు వచ్చేది కేవలం నిన్న నేను వెరిఫై చేస్తే పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు క్యూసెక్కులు మాత్రమే వస్తూ ఉన్నాయి. దగ్గర దగ్గర అది ఏడు వందల కిలోమీటర్లు, అంటే అది కిలోమీటర్లు కిలోమీటర్లు వచ్చేయగలిది కూడా ఐసు ముక్క కరిగిపోయి కరిగిపోయి ఆఖరికి ఏమీ మిగిలినట్టుగా ఇక్కడ అక్కడ పద్దెనిమిది వందలు కనిపిస్తుంది, ఇక్కడ చుక్క నీరు కనపట్ల. అంచేత ఇప్పుడు ఇమీడియట్లీ నెక్స్ట్ సీజన్కి మనం దాన్ని మూడు వేల ఎనిమిది వందల యాభైకి పెంచి పనులు చేయాలనుకుంటున్నాం. దాని ద్వారా కొంతమేర ఇక్కడ పనులు వస్తాయి. అంచేత ఏదైతే లాస్ట్ మైల్ వరకు అంటే ఏదైతే మాల్యాల దగ్గర నుంచి లాస్ట్ మైల్ వరకు కూడా విస్తరణ పనులు జరుగుతాయి.
లాస్ట్ గత గవర్నమెంట్ సార్.
ఏదైతే ఆ విస్తరణ పనులు చేయడం ద్వారానే పూర్తి స్థాయిలో ఆ సాగునీరు అందిస్తాం. అన్ని పనులు కూడా అంటే మాల్యాల దగ్గర నుంచి మెయిన్ కెనాల్ ఇది హంద్రీనీవా, అదేవిధంగా పుంగనూరుకు సంబంధించినటువంటి బ్రాంచ్ కెనాల్కి కూడా విస్తరణ, అదేవిధంగా దాని తర్వాత నెక్స్ట్ స్టెప్గా లైనింగ్. ఎందుకంటే చాలా చోట్ల వాటర్ కూడా లీకేజ్ అవుతుంది కాబట్టి ఆ లీకేజ్ అయినటువంటి వాటర్ని మనం అరికట్టాలని అంటే దానికి లైనింగ్ ఒకటే మార్గం. అంచేత మా దగ్గర ఆర్థిక పరిస్థితి అనుకూలించకపోయినప్పటికీ కూడా రాయలసీమ ప్రజల మీద, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి దుర్భిక్ష పరిస్థితుల మీద దృష్టిలో పెట్టుకుని వాటిని కూడా అధిగమించి పనులు పూర్తి చేస్తాం. కార్యక్రమాలు చేపట్టాలి. అదేవిధంగా ప్రజలకి ఏదైతే మేము సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే ఇస్తామన్నామో అవి నిలబెట్టుకోవాలి. ఇది ఇటువంటి సవాళ్ళు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడు, పరిపాలన దక్షత ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయనకి తోడుగా వేళ ప్రజల కోసం పనిచేసేటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వీరిద్దరికీ పైన నరేంద్ర మోడీ గారు ఆశీస్సులు ఉన్నారు. తప్పనిసరిగా ఈ సవాళ్ళన్నింటినీ కూడా అధిగమిస్తాం. ఏదైతే ఇప్పుడు నేను చెప్పాం, ఏదైతే ఎస్ఎస్ ట్యాంక్స్ నిర్మాణం చేసుకోవడం ఎంతో ముఖ్యమో, ఈ ఎస్ఎస్ ట్యాంక్స్ ఏదైతే లోకల్ క్యాచ్మెంట్ ఏరియాలో వచ్చేటువంటి రెయినే కాకుండా కొంత ఏదైతే పుంగనూరు బ్రాంచ్ కెనాల్ నుంచి కూడా మనకి వాటర్ సెక్యూరిటీ ఉంటేనే పూర్తి స్థాయిలో దీన్ని ఉపయోగించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి పుంగనూరు కెనాల్లో ఒక చుక్క నీరు లేనప్పుడు ఈ రిజర్వాయర్ని ఇమీడియట్లీ మనం నిర్మాణం చేసుకున్న వర్షం మీదే మళ్ళీ ఆకాశం వంక మీరు మేము చూస్తూ ఉండాలి. అటువంటి పరిస్థితి లేకుండా ఇటు లోకల్ క్యాచ్మెంట్ ఏరియాలో ఏదైనా రెయిన్స్ తక్కువ పడినా కూడా ఖచ్చితంగా పుంగనూరు కెనాల్ ఉపయోగించుకునే విధంగా హంద్రీనీవాని విస్తరణ చేస్తున్నాం. ఎప్పుడైతే హంద్రీనీవా విస్తరణ పనులు పూర్తయి మీకు నీళ్లు పారుతున్నా అదే సమయానికి ఈ ట్యాంక్స్ కూడా పూర్తి చేసి పూర్తి స్థాయిలో ఏదైతే ఈ మదనపల్లికి కూడా ఆ ఎస్ఎస్ ట్యాంక్ ద్వారా ఈ యొక్క త్రాగునీరు అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఎంత త్వరితగతంగా ఎంత అవుతే పూర్తి చేస్తాం. దీన్ని కూడా ఒక టైం బాండ్ పట్టుకుని ఇప్పుడు ఆల్రెడీ సమీక్ష కూడా ఉంది. ఈ సమీక్ష రివ్యూ సమావేశంలో అధికారులతోటి ఏజెన్సీలు కూడా మాట్లాడి ఒక టైం క్యాలెండర్ కూడా మేము నిర్ణయించుకుని పనిచేస్తాం. సంబంధించి నాలుగు ఉమ్మడి జిల్లాలకి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి నష్టం ఏంటనేది తెలుస్తుంది. ఖచ్చితంగా మేము ఏదైతే ప్రజాప్రతినిధులు, అధికారులు అందరం కూడా సమీక్షలు చేసుకుని మళ్ళీ హంద్రీనీవాని ఇమ్మీడియట్లీ అంటే వచ్చే సీజన్ కల్లా మళ్ళీ మీ పుంగనూరు కెనాల్లో పూర్తి సామర్థ్యంతో పూర్తి కాలం మరి నీరు ప్రవహించేటువంటి విధంగా, ఏదో కొంతమంది ప్రజాప్రతినిధుల మెప్పుకో లేకపోతే అధికారుల మెప్పుకో ఏదో ఒక రోజు రెండు రోజులు నీరు తీసుకొచ్చి చూపించడం కాకుండా కంటిన్యూగా ఒక సీజన్ సీజన్ అయినా సరే నీరు వచ్చేటువంటి విధంగా, వచ్చే సీజన్కే నీరు వచ్చేటువంటి విధంగా వచ్చే నెల నుంచే ఈ యొక్క హంద్రీనీవా ఈ యొక్క విస్తరణ పనులు అన్నీ కూడా ప్రారంభించి వచ్చే సీజన్ కల్లా మీ అందరికీ కూడా ఆ యొక్క సాగునీరు అందించడంతో పాటుగా ఏదైతే ఈ ఎస్ఎస్ ట్యాంకులు మిగిలిన బ్యాలెన్స్ పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా పూర్తి చేసి ఆ త్రాగునీరు అందించేటువంటి బాధ్యత కూడా మేము అందరం కూడా తీసుకుంటామని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.
సరే.